హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramyaveeren channel. Diwali వస్తుంది కదండి, దివాళీ కోసం అయితే నేను Meshho నుండి కొన్ని Products అయితే ఆర్డర్ చేశానండి. అవి ఏంటి, ఎలా వచ్చాయి, quality ఎలా ఉన్నాయో చూసేద్దామా? ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఏమేమి ఉన్నాయో Products చూసేద్దామా? ఫస్ట్ అయితే లోటస్ డే అండి. ఈ లోటస్ డే అనేది చాలా బాగుందండి. చూడడానికి క్యూట్గా, అలానే quality కూడా బాగుందండి. వెయిట్ కూడా ఉంది. ఈ చుట్టూ ఉన్న మనకి లోటస్ రేకులు ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయండి. చూడడానికి మనకి బ్రాస్ ఐటమ్ ఎలా ఉంటుందో, మనకి ఇత్తడి కుందులు అలా ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నదండి.
వీటిలో
కలర్స్ కూడా ఉన్నాయండి. నాకైతే పింక్ నచ్చి కలర్ తీసుకున్నాను. మనకి నచ్చిన కలర్ అయితే మనం తీసుకోవచ్చండి. quality వైజ్ చాలా బాగుంది. చక్కగా దీన్ని ఫ్లవర్స్ తో మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఎల్ఈడి క్యాండిల్ లైట్స్ అండి. ఇవైతే 6 అయితే వచ్చాయి. ఇవి నేను కాంబోలో తీసుకున్నానండి. ఇవి మనకి 2 నుంచి 4, 6 ఇలా కాంబో అయితే ఉంటుంది. నేను 6 చేసి తీసుకున్నాను. ఇవి చాలా బాగున్నాయండి. quality అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ చూస్తున్నారా, గ్రీన్ మ్యాట్ మీద చూపిస్తుంటే లైటింగ్ చాలా బాగుంది. ఎవరికైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతాయండి. ఎందుకంటే మనం కొన్ని చోట్ల పిల్లలు ఉన్నారని దీపాలు పెట్టలేని ప్లేస్లో ఇవి ఉంచితే మనకి ఈ క్యాండిల్ లైట్లు అనేవి చాలా బాగున్నాయండి. ఎల్ఈడి లైట్స్ అనేవి చక్కగా ఇవి ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇవైతే వన్ టైం యూజ్ కాదండి. అంటే మనం దివాళీ తర్వాత కూడా మనము ఇంట్లో ఏదైనా చిన్న చిన్న బర్త్డే డెకరేషన్లో కానీ, ఆ బర్త్డే పార్టీస్లో కానీ వీటిని అయితే టేబుల్ పైన చక్కగా డెకరేట్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ గ్రీన్ మ్యాట్ పైన ఈ లైటింగ్ ఎంత బాగుందో. వీటిని మీ దివాళీ డెకరేట్ ఐటమ్స్ లో ఒకటిగా చేసుకోండి. అలానే ఇక్కడ ఇంకొక ఐటమ్ వచ్చేసి ఫ్లవర్ గార్లెండ్ అండి. ఇదైతే చాలా బాగుంది. ఫెస్టివల్ టైంలో మనం ఎక్కువ న్యాచురల్ ఫ్లవర్స్ యూజ్ చేస్తామండి. వాటితో పాటు ఇలాంటి ఫ్లవర్ గార్లెండ్స్ కూడా యూజ్ చేస్తే మన ఫెస్టివల్ని ఇంకా కలర్ఫుల్గా, ఇంకా మనము అందంగా చేసుకోవచ్చండి. ఇది ఈ కాస్ట్కి quality బాగుందండి, చాలా బాగుంది ఇదైతేను. ఈ మన పూజా మందిరం కానీ మెయిన్ డోర్ కానీ ఎక్కడ ఉంచినా కూడా ఈ హ్యాంగింగ్స్ తోటి, ఈ లిల్లీ ఫ్లవర్స్ తో వచ్చిన హ్యాంగింగ్స్ అనేవి చాలా బాగున్నాయి. ఇక్కడ పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. అలానే ఇది వాషబుల్, చక్కగా వాష్ చేసుకుని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చండి. ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి Gautam Buddha tea light candle holder అండి. చాలా బాగుంది ఇదైతేను. చూడడానికి బ్రాస్ ఐటెం లా ఉంది కానీ వెయిట్లెస్ గానే ఉందండి. అంత వెయిట్ ఏమీ లేదు. కాకపోతే దీంట్లో మనము క్యాండిల్ ఉంచుకుని ఏదైనా వాల్ దగ్గర ఉంచితే ఇక్కడ పిక్లో చూపిస్తున్నట్టు చూసారు కదా, ఆ వాల్ మీద ఈ గౌతమ్ బుద్ధ ఆ ఇమేజ్ అయితే పడి చూడడానికి చాలా బాగుంటుందండి. దీన్ని మనం నచ్చినట్టు డెకోర్ చేసుకోవచ్చు. చుట్టూ ఫ్లవర్స్ ఉంచి వాల్ దగ్గర అలా మనకు నచ్చినట్టు డెకోర్ చేసుకోవచ్చండి. ఈ గౌతమ్ బుద్ధ ప్లేస్ లో మనకి నచ్చిన గాడ్ వినాయకుడు, ఇంకా లక్ష్మీ అమ్మవారు, సాయిబాబా, ఇలా చాలా ఇమేజెస్ అయితే మనకి దేవుళ్ళ ఇమేజెస్ ఉన్నాయండి. చక్కగా మనకి నచ్చిన దేవుడిని అయితే మనం ఫోటో అయితే ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి ఎల్ఈడి లైటింగ్ అండి. ఈ ఎల్ఈడి లైట్స్ చెప్పాలంటే ఇది ఎల్ఈడి తోరణం అనొచ్చేమో. చూసారు కదా, ఇక్కడ ప్యాకింగ్ అనేది బబుల్ పేపర్తో ఎంత సేఫ్టీగా అయితే వచ్చిందో. ఇవి కూడా చాలా బాగున్నాయండి. కాకపోతే ఇవి మనము యూస్ చేసేటప్పుడు ఈ వైరింగ్ కొద్దిగా చిక్కుపడినట్టు అనిపిస్తుంది, కానీ ఇవి డెకోర్ చేసినప్పుడు చాలా బాగున్నాయండి. మన పూజా మందిరం దగ్గర మనం పెట్టుకునే ఫ్లవర్స్తో పాటు వీటిని ఉంచిన, ఏదంటే ఏదైనా ట్రీస్ దగ్గర దీపాలు ఉంచలేని ప్లేసుల్లో వీటిని ఉంచిన చాలా బాగున్నాయండి. ఇక్కడ చూసారు కదా, ఇది కూడా మనకి వన్ టైం యూస్ కాదండి. చక్కగా దీన్ని మనము ఇప్పుడు ఉపయోగించిన మళ్ళీ వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనకి నచ్చినట్టుగా మనకి క్రియేటివిటీ తగ్గట్టుగా ఇలా మనము డెకోర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా ఫ్లవర్స్ బంచెస్ లా ఉంచి పైన పిక్ కూడా చూపించాను. అలానే చూపించిన ఈ Products లో మీకు ఏ ప్రోడక్ట్ నచ్చింది అనేది నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోండి.
నేను
ఇంకొక ఐటెం వచ్చేసి వచ్చేది మనకి కార్తీక మాసం కదండి. మనం ఎక్కువ ఆకాశ దీపం బయట పెట్టుకుంటాము, అలానే తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకుంటాం కదా, సో దానికి యూజ్ అవుతుందని ఇక్కడ ఒక దీపాన్ని అయితే తీసుకున్నానండి. ఇది చూసారు కదా, ఫస్ట్ ఈ ప్యాకింగ్ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ వాళ్ళు సేఫ్టీ కోసం ఇచ్చిన ఈ ఏదైతే గడ్డిని చూసి నేను నిజంగా ప్రొడక్ట్ అందులో ఉందా లేదా అని టెన్షన్ పడ్డానండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఆ ప్రొడక్ట్ కన్నా చుట్టూ వాళ్ళు సేఫ్టీకి ఇచ్చిన గడ్డికే ఎక్కువ ప్లేస్ తీసుకుంది అనిపించింది నాకు. చూసారు కదండి, ఇదే ఆ డియా ఎంత బాగుందో కదండి. ఇది వుడ్ కాదండి, పింగాణి మెటీరియల్ టైపు. దీంట్లో మనము దీపాన్ని అయితే ఉంచుకొని ఎక్కువ మనకి బయట పెట్టుకునే ప్లేసెస్ లో అయితే ఇది చాలా బాగుంటుందండి. అంటే గాలి అది వేచినప్పుడు దీపం అనేది కొండెక్కకుండా ఉంటుంది. ఇది డిటాచబుల్ అయితే బాగుందండి, ఎందుకంటే ఇబ్బంది లేకుండా ఉన్ను.
క్లీనింగ్ చేస్తున్నప్పుడు
ఇది లోపల స్టిక్ అయి వచ్చిందండి, లోపల అటాచబుల్ గా ఉంది. ఈ కార్తీక మాసంలో మనకి ఈ దీపం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా దీన్ని ఆర్డర్ చేసుకోండి. ఇది చాలా బాగుంది ప్రొడక్ట్ అయితే. ఇంకొకటి వచ్చేసి ఇదైతే బ్రాస్ ఐటమ్ అనుకుని తీసుకున్నానండి. అంటే ఒక ప్రొడక్ట్ గురించి రివ్యూ ఇవ్వాలంటే నేనైతే దీనికి అసలు బాగాలేదని చెప్తానండి. ఎందుకంటే బ్రాస్ ఐటమ్ మనకు కొంచెం వెయిట్ అనేది ఉంటాయండి.
కొంచెం వెయిట్.
అలానే ఇక్కడ చూపించిన కాస్ట్కి అయితే అసలు ప్రొడక్ట్ ఎలా వస్తుందో అనుకుని చూద్దామని నేనైతే ఆర్డర్ చేశానండి. ఇదైతే నాకు తెలిసి 1 or 2 times use చేస్తే కూడా దీని కలర్ ఫేడ్ అయితే అయిపోతుందండి. జస్ట్ కోటింగ్ మాత్రమే.
ఇదైతే కొంచెం బాగాలేదనే చెప్తానండి. అలానే అదేంటి దివాళీకి అని చెప్పి ఈ పోపుల బాక్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదైతే నేను కార్తీక మాసం కదండి ఇప్పుడు మనకు వచ్చేది. సో గుడికి వెళ్ళినప్పుడు పసుపు కుంకుమ మనకి ఇంకా ఆవు నెయ్యి ఒత్తులు ఇవన్నీ తీసుకెళ్ళడానికి బాగుంటుంది అన్నట్టు స్ట్రాంగ్గా ఉందండి. ఇది బాగుంది, ఇదైతే కొత్తది యూజ్ అవుతుంది కదా గుడికి వెళ్ళేటప్పుడు అని తీసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టిన మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching.